హాయ్ అండి, ఇప్పుడైతే మనం Surat Bombay discount స్టోర్లో ఉన్నాము. సో ఈ షాప్ ఎక్కడుంది అని అనుకుంటున్నారా? ఈ షాప్ వచ్చేసి మీ అందరికీ అందుబాటులోనే ఉందండి. గుంటూరులో ఉంది. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉందండి. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో చూశారు కదా, వ్యాపారం చేసుకున్న వాళ్ళకైతే ప్రత్యేకమైన తగ్గింపు ధరలు అనేది ఇవ్వబడుతుంది. సో ఇప్పుడైతే మనం షాప్లోకి వెళ్దాము. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి టాప్స్ అండి. టాప్స్లో అయితే రకరకాల లేటెస్ట్ వెరైటీస్, డిజైన్స్ వచ్చేసినాయి. సో మనమైతే ఇప్పుడు టాప్స్ వీడియో చూసేద్దాం. సో టాప్స్ అని చెప్పి ఇక్కడ కాటన్ శారీస్, లంగాలు, జాకెట్లు, నైటీస్ ఏంటి అనుకుంటున్నారా? పట్టు శారీస్. సో మీరు చూస్తున్నంత గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చక్కగా మీకు అన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్, అంటే క్యాట్లాగ్ వెరైటీస్ కానీ, క్యాట్లాగ్ మోడల్స్ కానీ, రకరకాల వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇవ్వండి లంగావోని సెట్స్. నెక్స్ట్ వచ్చేసి లంగావోని సెట్స్లో ఇంకా వెరైటీస్. సో చూస్తున్నారు కదా, ఇంకా స్పెషల్ కలర్స్, క్యాట్లాగ్స్ ఇవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మన Surat Bombay discount store నుంచి ఇలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఇలా ఉంటుందండి. అందరు శారీ సెక్షన్ చూసి టాప్స్ ఎక్కడా అని అడుగుతున్నారు. సో టాప్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్కి ఇలా మనం పైకి వెళ్ళాలి. సో ఇలా మనం పైకి వెళ్ళినట్టయితే టాప్ సెక్షన్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్లోకి వెళ్తున్నాము. సో కొత్త కొత్త పార్సిల్స్ అయితే వచ్చేసినాయి. కొత్త కొత్త పార్సిల్స్, మోడల్స్ అయితే మనోళ్ళు ఓపెన్ చేసేస్తున్నారు. డైలీ ఎప్పుడు న్యూ మోడల్స్, న్యూ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయండి మన దగ్గర. సో ఈ రోజు ఇప్పుడైతే లేటెస్ట్గా టాప్స్ వీడియోలో, టాప్ సెక్షన్స్లో ఏం కొత్త వెరైటీస్ వచ్చినాయి అనేది మనమైతే ఓ లుక్ వేసేద్దాం. Welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీకు ప్రామిస్ చేసినట్టుగానే బిగ్ సైజ్లో స్పెషల్ వీడియో, 3XL, 4XL, 5XL, 6XL కూడా 3 పీస్ సెట్స్లో అది కూడా. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా కొత్తగా మన షాప్కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ మరొకసారి. సో మన షాప్ వచ్చేసి ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దాం బిగ్ సైజెస్లో. టాప్స్ వచ్చేసరికి మీకు 3XL available ఉంటుంది, 4XL కూడా అవైలబుల్ ఉంటుంది. సేమ్ డిజైన్ మీకు 3XL available ఉంటుంది, 4XL కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు విత్ లైనింగ్తో వస్తుందండి. ఫుల్ హెవీ రయాన్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్న ఐటమ్ వచ్చేసరికి 4XL, 3XL. చూడండి, ఇది 3XL వస్తుంది. పక్కా పర్ఫెక్ట్ సైజ్ కూడా మీరు చూస్తున్నారు. 3XL size కూడా చూడండి, పక్కా పర్ఫెక్ట్ అనమాట సైజ్ వచ్చేసరికి. సో నెక్స్ట్ దీనికి ఇంకా స్పెషల్స్ ఏంటి అంటే, సో ఈ ఐటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్తో వస్తుంది. సో మీరు గమనించండి, విత్ లైనింగ్తో వస్తుంది. ఫుల్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్తో వస్తుంది. అలాగే 3/4 హ్యాండ్స్ వస్తుంది అనమాట. సో 3/4 హ్యాండ్స్ చక్కగా ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ దీంట్లో ఇంకా స్పెషల్ క్వాలిటీ ఉందండి, సైడ్ పాకెట్ కూడా వస్తుంది. సో చూడండి, side pocket. So side pocket వస్తుంది. సేమ్ డిజైన్ వచ్చేసరికి మీకు 3XL available ఉంది. సేమ్ డిజైన్ వచ్చేసరికి 4XL కూడా అవైలబుల్ ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 3XL అయినా 4XL అయినా సేమ్ ప్రైస్ అంటే జస్ట్ ₹259 మాత్రమే. చూడండి, pink colour, navy blue colour, So wine colour. So చూసారు కదా, నాలుగు రంగుల కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉంది. ₹259 మాత్రమే. సేమ్ డిజైన్ 3XL available ఉంటుంది, 4XL కూడా అవైలబుల్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, specials with lining, front heavy work plus 3/4 hands with pocket. So ఇవన్నీ కూడా ఇన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా మీకు ఎంత బిగ్ సైజులో మరి ఎంత తక్కువ ప్రైస్లో మన surat Bombay discount స్టోర్లో తప్ప మీకు ఎక్కడ దొరకవు. సో టాప్స్ అంటేనే మనకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి సో చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో మొత్తం వచ్చేసి 10 డిజైన్స్ వచ్చినాయి. మీకైతే ఈ రోజు నేను ఒక 4 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఉంటుంది 4XL కూడా అవైలబుల్గా ఉంటుంది. చూడండి 4XL. So size మాత్రం పక్కా పర్ఫెక్ట్గా వస్తాయండి. బ్రాండెడ్ సైజు మీకు 4XL అంటే ఎంత వస్తుందో అంతే పక్కా పర్ఫెక్ట్గా వస్తుంది. సో విత్ లైనింగ్తో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చాలా హెవీ వర్క్ వస్తుంది. కొత్త ప్రింట్స్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ ఇవన్నీ కూడా. సో ఈ ఐటమ్ కూడా సేమ్ 3XL available ఉంది, 4XL available ఉంది. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ ఇస్తున్నారండి, కేవలం ₹259 మాత్రమే. అది కూడా విత్ పాకెట్తో. సో విత్ లైనింగ్తో విత్ పాకెట్తో స్పెషల్గా ఉంటుంది. జస్ట్ ₹259 మాత్రమే. 259లో మీకు బిగ్ సైజ్లో మరొక ఐటమ్. ఈరోజు బిగ్ సైజే సపరేట్ ఉంటుందండి. సపరేట్గా స్పెషల్ వీడియో ఇస్తున్నాను మీకు బిగ్ సైజ్లో. చాలా చాలా స్పెషల్ వీడియో, చాలా మంది అడుగుతున్నారు big size video, big size వీడియోని. మీకోసం బిగ్ సైజ్ వీడియో మీకు తీసుకొచ్చేసాను with lining, front part, so side pocket కూడా వస్తుందండి. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో 3/4 హ్యాండ్స్ ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం ₹259 మాత్రమే. సో మన surat Bombay discount స్టోర్లో తప్ప మీకు ఇలాంటి ప్రైసెస్, ఇలాంటి మోడల్స్ ఎక్కడ దొరకవు. చూడండి, విత్ పాకెట్తో స్పెషల్గా ఉంటుంది. కేవలం ₹259 మాత్రమే. సేమ్ డిజైన్ 3XL available ఉంటుంది, 4XL కూడా అవైలబుల్ ఉంటుంది. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఎవరైనా మన <clears throat> Surat గ్రూప్లో జాయిన్ అవ్వాలి, మన డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్తగా చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది ఫీడింగ్ టాప్స్ కూడా అడుగుతున్నారు. ఈ వీడియోలో ఫీడింగ్ టాప్స్ కూడా తీసుకొచ్చాను. ఫీడింగ్ టాప్స్ కూడా ఈ వీడియోలో చూపిస్తా, మీకోసం తీసుకురా. సో చాలా మంది సిస్టర్స్ అడిగారు ఫీడింగ్ టాప్స్ చేయన్నా అని. సో ప్రత్యేకంగా అయితే మనం ఫీడింగ్ టాప్స్ వీడియో చేయలేమండి. సో ఇది వచ్చేసి కంప్లీట్గా హోల్సేల్ వీడియో అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కంప్లీట్గా హోల్సేల్ వీడియో అనమాట. సో నెక్స్ట్ బిగ్ సైజ్లో మరొక స్పెషల్ ఐటమ్. సో కేవలం 259లో మరొక డిజైన్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి, జస్ట్ 259. 3XL available ఉంటుంది, 4XL available ఉంటుంది. సేమ్ డిజైన్లో విత్ పాకెట్తో, ఫ్రంట్ పార్ట్ వర్క్తో ఇలా స్పెషల్ డిజైన్స్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, స్పెషల్స్గా బిగ్ సైజెస్ 10XL దాకా అవైలబుల్ ఉంటుంది. ఒకసారి మన దగ్గర 9XL, 10XL tops కూడా ఒకటి ఒకటి తీసుకురా. సో చూపిస్తా చూడండి, బిగ్ సైజ్ 10XL దాకా మన దగ్గర టాప్స్ అవైలబుల్ ఉంటే మీకు సైజెస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు చక్కగా అమ్ముకునే వాళ్ళైతే బిగ్ సైజెస్లో కావాలంటే మీకు ఒకే ఒక ఆప్షన్ ఉంటుందండి, మన Surat Bombay discount store, Guntur city market. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. ఎన్నో వేల రకాల డిజైన్స్, ఎల్ సైజ్ నుంచి 10XL దాకా అన్ని రకాల మోడల్స్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. చక్కగా స్టోర్ రండి, విజిట్ చేయండి, చూడండి. సో కొత్తగా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో ఎండింగ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది, ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? సో నెక్స్ట్ డిజైన్ చూద్దామా. దీంట్లో వచ్చే నాలుగు రంగుల కాంబినేషన్. సో ఇవన్నీ కూడా 259లో బిగ్ సైజెస్లో 3, 4XL side pocket with లైనింగ్తో వస్తుంది.
కేవలం ₹259 మాత్రమే. సో వీడియో ఎండింగ్ మాత్రం మిస్ అవ్వద్దండి. ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది, మీకోసం తెచ్చేసాను. సో అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? సో చూడండి, మీకు చెప్పా కదా 10 XL లో కూడా నేను ప్రతిసారి చెప్తున్నాను, చాలా మంది అడిగారు చెప్తున్నావు కానీ చూపించలేదు అన్నా అని. చూడండి సైజ్ వచ్చేసి పక్కా పర్ఫెక్ట్ సైజ్ అనమాట. సో బిగ్ సైజెస్లో ఇలాంటి అంటే మన వీడియోలో షేర్ చేయాలి అంటే ఈ అంతా కూడా లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఆర్డర్ పెట్టి ఈ డిజైన్ చూపించామంటే చాలా మంది ఆర్డర్ పెడతారు, కానీ అందరికి అందించలేము. ఎందుకంటే ఈ బిగ్ సైజెస్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తాయి. మన వీడియోలో చూపించిందే పార్సిల్ చేయాలంటే చేయలేము. అంతా కూడా కలెక్షన్ అంతా డిజైన్స్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటాయి. సో లిమిటెడ్ చాయిస్ ఉంటుంది, అందువల్ల మన వీడియోలో షేర్ చేయాలి. కానీ మీకు చెప్తున్నాను ప్రతిసారి చూపించలేదు కాబట్టి సైజ్ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసరికి ఇది 9Xలో 10Xలో సంథింగ్ ఉంది. సో చూడండి బిగ్ సైజెస్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఎంత ప్రైస్ ఇది?
550.
550, just ₹549. ఇది అమ్ముకునే వాళ్ళకండి, జస్ట్ ₹549. చాలా ఉన్నాయి వీటిలో డిజైన్స్, ఒక 10-15 డిజైన్స్ ఉంటాయండి. ఇట్లా చూడండి డిజైన్స్, ఫ్రంట్ పార్ట్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ దగ్గర కూడా పక్కా పర్ఫెక్ట్ సైజెస్ వస్తాయి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత పెద్ద హ్యాండ్స్ వస్తాయో. సో చూడండి హ్యాండ్స్ కూడా ఏంటంటే చాలా మంది పట్టమంటారు కదా, పెద్ద హ్యాండ్స్ ఇస్తాడు. ₹549 అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్గా ఈ ప్రైస్ అనమాట. దీంట్లో కూడా ఒక 20-25 డిజైన్స్ ఉన్నాయండి. చక్కగా స్టోర్కు రండి, చూడండి బిగ్ సైజ్ కావాలంటే మాత్రం. సో నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. 3, 4 XL ఏమేమి ఉన్నాయో లాస్ట్ ఎండింగ్ మాత్రం మిస్ అవ్వద్దు. డైలీ అప్డేట్స్ కోసం, డైలీ మోడల్స్ కోసం మీరైతే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే సరికొత్త మోడల్స్, సరికొత్త వెరైటీస్ డైలీ అందిస్తూ ఉంటా. ఇవే కాదండి, మన దగ్గర ఇంకా టాప్స్ ఉంటాయి. ఏం టాప్స్? సో డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ దాకా. Next 2 piece sets, 3 piece sets, tops, leggings, jeans, western wears, saris, లంగా ఓని సెట్స్, లంగాలు, జాకెట్లు, falls, linings, so daily wear saris, పట్టు శారీస్, క్యాట్లాగ్ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. Surat Bombay discount స్టోర్కి వస్తే ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుంటా అన్ని మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో విత్ లైనింగ్తో వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మెటీరియల్ కూడా ప్యూర్ ఒరిజినల్ ఉంటుందండి, విత్ లైనింగ్తో వస్తుంది. మొత్తం కూడా ఇలా నెక్ వర్క్ ప్లస్ స్టోన్. చూడండి టాప్ మొత్తం కూడా కంప్లీట్గా 3D digital top, మొత్తం కంప్లీట్గా front and back side. So front side ఎంత హెవీ వర్క్ ఎలాగుందో బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ కూడా అంతే హెవీ వర్క్ ఫుల్ వస్తుంది. సో హ్యాండ్స్ కూడా మళ్ళీ రిబ్బన్ లేస్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి front back total full work ఉంటుందండి. చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. బిగ్ సైజ్లో ఇలాంటి అప్డేట్ మాత్రం చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. చూడండి grey colour combination, green colour combination, so orange colour combination. So just ₹385 మాత్రమే. బిగ్ సైజ్లో ఎంత హెవీ పార్టీ వేరు నేను మీకు అందిస్తున్నా జస్ట్ ₹385 మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం ఓన్లీ 3XL మాత్రమే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ ఇంకా 3XL ఏం అవైలబుల్గా ఉన్నాయి, ఇంకో అవైలబుల్గా ఉన్న మరొక టాప్ ఐటమ్. సో ఇది కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ₹349లో వస్తాయండి. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కాటన్ రేయాన్ మిక్సింగ్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది. Full rough and tough wash చేసుకోవచ్చు. ఐటమ్ కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది. మన దగ్గర తీసుకెళ్లే టాప్స్ ఏదైనా కానీ మీరు ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. కలర్ని ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, ₹349. సో దీంట్లో మూడు డిజైన్స్ చూపించా కదా, దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ కావాలంటే మొత్తం 15 డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడైతే నేను ఒక మూడు డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ ఐటమ్ వచ్చరికి ఎలా వస్తుంది అంటే చూపిద్దాం. చూడండి, బిగ్ సైజ్, XXXL size అండి. జస్ట్ XXXL, మళ్ళీ 4XL అడగద్దు. ఈ ఐటమ్ మాత్రం XXXL అవైలబుల్గా ఉంది. విత్ లైనింగ్తో వస్తుంది. 3/4 హ్యాండ్స్. చూడండి, హ్యాండ్స్ అంత ఫ్రీ ఉన్నాయి. మొత్తం కూడా రియల్ నెక్ మిర్రర్ వర్క్ అండి. రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. With full hands వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్ లైనింగ్. డిజైన్ చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో. చాలా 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 స్పెషల్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ₹349. ఇది సెకండ్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. సో ఒక సెట్లో వచ్చేసరికి ఇవి రెండు, ఇవి రెండు వస్తాయండి. టూ టూ వస్తాయి అనమాట చక్కగా 349 రూపీస్కే. సో ఒక కాంబినేషన్స్ ఎలా వస్తుందంటే ఒక సెట్లో ఈ రెండు వస్తాయి అనమాట. బ్లూ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి. ఒక సెట్లో ఈ రెండు వస్తాయి అనమాట. ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి. అంటే ఒక సెట్ కనుక 349 ఒక సెట్ తీసుకుంటే మొత్తం ఫోర్ వస్తాయి. ఇవి రెండు, అవి రెండు, టూ డిజైన్స్ కలిపి వస్తాయి. అది మీకు ఇంకా ఛాన్స్ ఐటమ్, స్పెషల్ ఐటమ్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం. నేను మీకు అందిస్తున్న ప్రైస్ బిగ్ సైజులో ₹349 మాత్రమే. చాలా అంటే చాలా హెవీ మెటీరియల్ ఉంటుందండి. ఈజీగా సేల్ అయిపోతాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఛాన్స్ ఐటమ్. నెక్స్ట్ మరో డిజైన్, కొంచెం trendy look, office wear look అనమాట. చూడండి, మొత్తం కూడా బటన్ స్టైల్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా బటన్ స్టైల్ వస్తుంది. సో ఈ బటన్ ఓపెన్ ఉండదండి. ఈ బటన్ ఓపెన్ ఉండదు. మళ్ళీ ఓపెన్ అనుకుంటారేమో, ఓపెన్ ఉండదు. స్టైలిష్గా ఉంటుంది అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా విత్ లైనింగ్తో వస్తుంది. XXXL size వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. బటన్ స్టైల్ వస్తుంది. చాలా ఫ్యాన్సీ లుక్. ఇటు హోమ్ పర్పస్ కానీ ఆఫీస్ లుక్ కానీ సూపర్గా ఉంటుంది ఐటమ్. ఇది కూడా నేను అందిస్తున్నా మీకు సేమ్ ప్రైస్, జస్ట్ ₹349 మాత్రమే. ఇలాంటి అద్భుతాలు, వెరైటీస్ మీరు డైలీ వీడియో రూపంలో చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాల్సిందే. Green, grey, black, maroon. So చూసారు కదా స్పెషల్ ఐటమ్ ఎలా ఉంది. సో వీడియో ఎండింగ్ మాత్రం స్పెషల్గా ఉంటుంది అని చెప్పాను కదా, స్పెషల్ ఐటమ్ ఉంటుంది. సో ఆ వీడియోలో ఎండింగ్ స్పెషల్ ఐటమ్కి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ విజిట్ చేయాలంటే తప్పకుండా విజిట్ చేయండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరికే ఏకైక షాప్ అండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది అనమాట. అది లంగాలు, ఫాల్స్, జాకెట్ నుంచి పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్ శారీస్ నుంచి టాప్స్ వరకు, త్రీ పీస్ సెట్స్ వరకు అన్నీ మీకు ఒకే చోట దొరికే చోటు Surat Bombay discount store, Guntur city market. ఓకేనా? సో ఈ రోజు ఎండింగ్లో మీకు అందిస్తా అన్న స్పెషల్ ఐటమ్ అంటే, సో మనం వీడియోలోకి ఆ స్పెషల్ ఐటమ్కి వెళ్ళే ముందు చాలా మంది సిస్టర్స్ అడిగారు కదా ఫీడింగ్ టాప్స్ అని. సో అది కూడా ఒక లుక్ వేసి మనం అయితే ఆ స్పెషల్ ఐటెంలోకి వెళ్దాం. So feeding tops, so XL size available ఉందండి. XXL సైజ్లో కూడా అవైలబుల్ ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఫీడింగ్ టాప్స్ చూడండి, ఇట్లా ఫీడింగ్ టాప్స్. ఫీడింగ్ టాప్స్ అంటే మదర్ టాప్స్ అని అర్థం. సో ఇట్లా వస్తుంది అనమాట. సో టూ సైడ్ కూడా ఇలా జిప్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రజెంట్ అయితే ఎక్సెల్లో అవైలబుల్ ఉంది. సో వీటిలో తక్కువలో 140, 145లో కూడా అవైలబుల్ ఉంది. అవైతే నేను వీడియోలో షేర్ చేయట్లేదు. సో ఈ ఐటమ్ మాత్రం క్వాలిటీ హెవీ ఉంటుంది, లాంగ్ లెంత్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹235 మాత్రమే విత్ పాకెట్. పాకెట్ కూడా చూద్దాం ఎటువైపు ఇచ్చాడు. ఇదిగో విత్ పాకెట్ వస్తుంది.
సో ₹235 మాత్రమే. ఇదైతే ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఒక టూ మోడల్స్ చూపిస్తున్నా జస్ట్ శాంపుల్స్ కోసం. ఇంకా చాలా డిజైన్స్, వెరైటీస్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేస్తే కనుక అన్నీ చూసుకోవచ్చు. చాలా మంది సిస్టర్స్ వీడియోలో షేర్ చేయమంటున్నారు కాబట్టి వాళ్ళ కోసమని స్పెషల్గా ఒక టూ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. జస్ట్ ₹235 మాత్రమే. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది ఈ ఐటెంలో. సో డబల్ ఎక్సెల్లో కూడా ఒక ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. దీంట్లో డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంటుంది, చూడు ఒకసారి. ఇదే డిజైన్ డబుల్ ఎక్సెల్ ఉంటుందా చూడు ఒకసారి. సో డబుల్ ఎక్సెల్లో ఒక డిజైన్. సో ఇది డబుల్ ఎక్సెల్. సో ఇది కూడా అంతేనండి, విత్ పాకెట్ ఉంటుంది. ఫీల్ సైడ్ వస్తుంది జిప్, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇలా జిప్ కూడా కవర్ అయిపోతుంది, ఫీడింగ్ అన్న ఫీలింగే ఉండదు. సో ఇందాక మనం ఫస్ట్ చూపించాం కదా, దీంట్లో 235 XL available ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు సెకండ్ డిజైన్. ఇది కూడా విత్ పాకెట్తో వస్తుందండి. ఇది కూడా అంతే, మీకు ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. సో ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. గ్రీన్, నావీ బ్లూ, మెరూన్, ఇది మాత్రం ఫ్యాన్సీ కలర్, నాకు ఐడియా లేదు. జస్ట్ ₹235 మాత్రమే. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సేమ్ ప్రైస్ అండి. రెండు సైజెస్లో అవైలబుల్ ఉంది ఈ రెండు డిజైన్స్. సో ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ ఎండింగ్ మిస్ అవ్వద్దు అని చెప్పాం కదా, సో ఆ ఐటమ్ అంటే చూసి. సో వీటిలో వచ్చేసరికి ఏం సైజెస్ అవైలబుల్ ఉన్నాయి అని అనుకుంటున్నారా? సో ఈ ఐటెంలో వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న sizes 3XL, 4XL, 5XL, 6XL కూడా అవైలబుల్ ఉందండి ఈ ఐటెంలో. చాలా స్పెషల్ ఐటమ్. సో పర్టికులర్గా 3 పీస్ సెట్స్లో ఇది ఒక దియా బ్రాండ్ నుంచి వస్తుంది. సో ఈ దియా బ్రాండ్ ఏంటి, మీ చేతిలో ఫోన్లు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. సపరేట్గా ఇంకో ఫోన్ ఉంటే ఈ బ్రాండ్ దియా ట్రెండ్స్ అంటే ఆన్లైన్లో మీకు దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క షాపింగ్ మాల్స్లో, చిన్న చిన్న షాపింగ్ మాల్స్ కదండి, కొంచెం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో 100% దొరికే బ్రాండ్. సో మీరు కావాలంటే చెక్ చేసుకోండి. నేను ఇస్తున్నా మీకోసం ఇప్పుడు సూపర్ ప్రైస్. సో బిగ్ సైజెస్లో కావాలి, ఈ బ్రాండ్లో కావాలి అని మీరు ఎక్కడ కొన్నా, ఎక్కడ పర్చేజ్ చేసినా 1499 ఉంటుంది. ఖచ్చితంగా 1499 ఉంటుంది. అది రిటైల్ షాపుల్లో, రిటైల్లో అమ్మేవాళ్ళు. సో నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ఐటమ్. ఇది అమ్ముకునే వాళ్ళ కోసం సపరేట్గా ఇది స్పెషల్ ఐటమ్ అండి. సో చూడండి ఫ్రంట్ పార్ట్ వర్క్. సో దీనికి లైనింగ్ అవసరం లేదు, చాలా హెవీ ఉంటుంది మెటీరియల్. మొత్తం టాప్ అంతా కూడా heavy foil. So dupatta full zari dupatta అండి. ఎంత హెవీ ఉంటుందంటే జరీ, ఫుల్ జరీ దుప్పట్టా వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి ఫుల్ జరీ దుప్పట్టా, ఫుల్ ట్రెండీ ఉంటుంది. ప్యాంటు, సో ప్యాంట్ వచ్చేసరికి మనం సైజ్ చెప్తున్నాం కదా, ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది 4XL. మరి 4XL అంటే సైజ్ కూడా ఉండాలి కదా, సో అదే చూపిస్తా చూడండి. సైజ్ కూడా పక్కా పర్ఫెక్ట్, లెంత్ పక్కా పర్ఫెక్ట్ ఉండాలన్నమాట. సో మనం చెప్పంగానే సరికాదు, ఇది కంపెనీ అండి అదండి ఇదండి, పక్కా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట.
ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో ఎనిమిది చూపిస్తాను మీకు. కాన్సెప్ట్ చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సెకండ్ డిజైన్. సో చాలా స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ అన్ని, డిజైన్స్ అన్నీ కూడా. సో దీంట్లో సైజెస్ ఏం అవైలబుల్ ఉన్నాయంటే 3XL, 4XL, 5XL, 6XL. So మొత్తం కూడా ఒకటే ప్రైస్లో ఇస్తున్నా నేను, జస్ట్ ₹479 మాత్రమే. కేవలం ₹479. ఒక ప్యాకెట్లో ఎనిమిది ఉంటాయండి. సో ఎనిమిది ఇప్పుడు మీకు చూపిస్తా. ఎనిమిది తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న సూపర్ ప్రైస్ ₹479 మాత్రమే. లేదన్నా శాంపుల్ ట్రై చేస్తున్నాం, ఒక ఫోర్ ఇవ్వను, లేదా ఇంట్లో వాడుకుంటున్నాము, ఏదైనా పర్పస్ కావచ్చు, నాకు ఎనిమిది వద్దు నాలుగు చాలు అనుకుంటే మాత్రం ₹499 పడుతుంది. జస్ట్ ఒక ₹20 డిఫరెన్స్తో ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ని. సో ఇప్పుడు మీకు ఒక శాంపుల్ 6XL size ఎంత వస్తుందనేది చూపిస్తాను. సో ఎందుకంటే మనం 4XL open చేసాం కదా, 6XL మరి ఎంత వస్తుందన్న ఎంత అని డౌట్ కంపల్సరీగా రేట్ చేస్తారు. సో మీకు ఇది 6XL అనమాట. సో దీంట్లో ప్యాంట్ ఎలాగొస్తుంది? సో ప్యాంటే మెయిన్ అండి. చూడండి ప్యాంట్. సో చూసారు కదా, పక్కా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో దుప్పట్టా అంటే కామన్, దుప్పట్టా మంచి హెవీ వస్తుంది, జరీ వస్తుంది. చూసారు కదా, మీకు శాంపుల్ కోసం 6XL కూడా ఒకటి ఓపెన్ చేసి చూపించాను. సో ఈ ఐటమ్ ఇప్పుడు మీకు రెండు రంగులు చూపించాను. సో ఇప్పుడు ఎనిమిది రంగులు చూపిస్తానని చెప్పా కదా, ఎనిమిది చూపించేస్తాను మీకు ఇప్పుడు. సో ఇది మూడో ఐటమ్. సో మొత్తం ఎనిమిది ఉంటాయండి ఒక పాకెట్కి. ఇది ఎనిమిది, మూడోది. సో ఎనిమిది తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న ప్రైస్ 3XL అయినా, 4XL అయినా, 5XL అయినా, 6XL అయినా ₹479 మాత్రమే. లేదన్నా మాకు ఒక నాలుగు చాలు అనుకుంటే ₹499 మాత్రమే. సో మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఎనిమిది పీసెస్ కూడా ఎనిమిది డిఫరెంట్ కలర్స్తో, ఎనిమిది డిఫరెంట్ డిజైన్స్తో అయితే మీకోసం అవైలబుల్గా ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నానండి. సంథింగ్ స్పెషల్. సో బిగ్ సైజెస్లో ఇది ఒక సంథింగ్ మిరాకిల్లో ఇస్తున్న స్పెషల్ ఆఫర్. చెప్పే కదా, మంచి సర్ప్రైజింగ్ కలెక్షన్ ఇస్తాను, సూపర్ కలెక్షన్ ఇస్తాను మీకోసమని. ఇది 4XL అండి. ఇంట్లో ఫైవ్ ఉంది, సిక్స్ ఉంది. సో సింగిల్ సింగిల్ పీసెస్ అడగద్దు దయచేసి. సో నేను మీకు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది బండిల్ తీసుకుంటే 479, ఫోర్ తీసుకుంటే మాత్రం 499. సో స్పెషల్ ఆఫర్ కింద బిగ్ సైజ్లో ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో ఫీడింగ్ టాప్స్ కూడా చూపించానండి. ఎవరైనా ముందుకెళ్ళి ఉంటే స్కిప్లు కొట్టుకుంటే కొంచెం వెనక్కి వెళ్ళి ఫీడింగ్స్ కూడా కావాలనుకో చూసుకోండి. కరెక్ట్ స్పెషల్ డిజైన్, చాలా స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ వచ్చేసరికి. చూసారా ఎంత జరీ ఎంత హెవీ వస్తుందో material. So last one, eighth design. So ఎనిమిది రంగులు కూడా క్లియర్గా మీకు చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటి అనేది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎనిమిదో డిజైన్ చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. ఇలాంటి మోడల్స్, ఇలాంటి అప్డేట్స్ డైలీ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మాత్రం మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే షాప్ విజిట్ చేయాలంటే surat bombay discount store మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. తప్పకుండా ఒకసారి అయితే స్టోర్ విజిట్ చేయండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మనకి మీకు దొరికే ఏకైక షాపు మన surat bombay discount store, Guntur city market. Next మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బై.